హలో అండి, welcome back to our channel Gouthami creations. మన ఛానల్లో ఆల్రెడీ tailoring classess అయితే స్టార్ట్ చేసినాను కదా. ఫస్ట్ క్లాస్లో నేను కొలత బ్లౌజ్తోని బ్లౌజ్ ఏ విధంగా కట్ చేసుకోవాలి కొలతలు లేకుండా అని, సెకండ్ క్లాస్లో కొలత బ్లౌజ్తో బ్లౌజ్ కట్ చేసేటప్పుడు నెక్ షోల్డర్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అని టూ మెథడ్స్లో బ్లౌజ్ కటింగ్ అయితే చూపించినాను కదా. ఇప్పుడు బ్లౌజ్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి పర్ఫెక్ట్గా అనేది each and every point point అయితే మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాము. కొత్త వాళ్ళకైతే చాలా యూస్ఫుల్ అవుతుంది ఈ. సో ఇప్పుడు చూడండి, ఇది వచ్చేసి మనకి లైనింగ్ బ్లౌజ్. మీరు మెయిన్ ఫ్యాబ్ వట్టి తీసుకున్నా ఏం కాదు. ఫస్ట్ నేను మెయిన్ ఫ్యాబ్రిక్ ప్లస్ లైనింగ్ మొత్తం కూడా సైడ్కి కలిపి కుట్టేసి జాయింట్ అయితే ఎక్స్ట్రా ఉన్న పార్ట్ కట్ చేసినాను. మీరు ఫస్ట్ టైం నేర్చుకునే వాళ్ళైతే నార్మల్ ఫ్యాబ్రిక్తోని రూబీ ఫ్యాబ్రిక్తోనైతే స్టిచ్ చేస్తారు కదా. సో అలాంటప్పుడు మీరు జాయిన్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈ విధంగా రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత ఫస్ట్ మనము బ్లౌజ్ యొక్క వెనకాల భాగం భుజం ఉంది కదా, భుజంని మధ్యలోకి మలుచుకొని నెక్ సైడ్ తక్కువ షోల్డర్ సైడ్ ఎక్కువ ఉండే విధంగా పట్టేసుకోవాలి. అంటే పైన భుజం అనేది నెక్ సైడ్ తక్కువ ఉండాలి, షోల్డర్ సైడ్ ఎక్కువ ఉండి కింద డాట్ అయితే స్టిచ్ చేయాలి. పక్కన మీకు మార్కింగ్ కనబడుతుంది చూడండి, ఆ విధంగా స్టిచ్ చేసేటప్పుడు కింద ఎక్కువ తీసుకోవాలి, పైకి వచ్చేసరికి క్లాత్ లోపలికి వెళ్ళిపోయినట్టుగా స్టిచ్ వేసేసుకోవాలి. సో సేమ్ అదే విధంగా ఇంకొక సైడ్ కూడా స్టిచ్ అనేది వేసేసుకోవాలి. మీరు కనుక స్పీడ్గా అవుతుంది అనుకుంటే మీ ఫోన్లో ఆప్షన్ ఉంటుంది స్లోగా చూడడానికి. ఇప్పుడు చూడండి, రెండు స్టిచ్ చేసిన తర్వాత రెండు సమానం ఉన్నాయా లేవా చెక్ చేసేసుకోండి. రెండు సమానం ఉన్న తర్వాత కింద మనం వన్ ఇంచ్ పట్టి అయితే తీసేసుకోవాలి. కానీ ఇక్కడ నాకు పైపింగ్ బ్లౌజు, ఇక్కడ నేను మీకు పైపింగ్ గురించి అయితే చెప్పట్లేదు. నెక్స్ట్ వీడియోలో కేవలం పైపింగ్ అనేది మనకి ఎన్ని రకాలుగా వేసుకోవచ్చు, డోరీ ఎంత తీసుకోవాలి, ఏ సైజ్ తీసుకోవాలి, ఏ క్లాత్ అనేది నేను సెపరేట్గా చేస్తాను. కాకపోతే ఇక్కడ నేను కింద అయితే జాయింట్ వేస్తున్నాను. ఇక్కడ మీరైతే జా పైపింగ్ అయితే వేయాల్సిన అవసరం లేదనుకోండి. ఏ విధంగా స్టిచ్ చేయాలి అంటే పైపింగ్ ఇప్పుడు మర్చిపోండి, అక్కడ ఉన్నది అని మర్చిపోండి. ఇక్కడ వన్ ఇంచ్ పట్టి అయితే తీసేసుకుంటున్నా. వన్ ఇంచ్ పట్టి తీసేసుకొని మధ్యలో ఇది రెండు ముక్కలు ఉంది, దీన్ని మధ్యలో జాయిన్ చేసేసుకోండి. ఇది కొంచెం వెడల్పు ఉంది కదా, దీన్ని మధ్యలోకి ఫోల్డ్ చేసేస్తున్నా. మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని కింద స్టిచ్ వేయాలి. అసలు అక్కడ మీకు పైపింగ్ ఉన్నది అనే విషయం అయితే మర్చిపోండి. పైపింగ్ లేకపోయినా కూడా మీరు ఈ విధంగా కింద స్టిచ్ అయితే వేసేసుకోండి. ఈక్వల్గా కొంచెం ఎక్కువ తక్కువ కాకుండా కరెక్ట్గా స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు మొత్తం కూడా స్టిచ్ వేసేసుకోండి. పైపింగ్ అనేది నేను నార్మల్ మిషన్ నార్మల్ పాదం పైన మీకు రావట్లేదు అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా నేను చూపిస్తాను. ఓకే, ఇప్పుడు ఈ విధంగా ఒక స్టిచ్ వేసేసుకున్నాం కదా, అక్కడ పైపింగ్ దగ్గర కొంచెం క్లాత్ అనేది మనకు బయటకు కనబడుతుంది, అందుకోసం నేను ఇక్కడ మళ్ళీ కొంచెం స్టిచ్ అయితే వేసేసినాను. ఇప్పుడు మీరు పైపింగ్ విషయం మర్చిపోయి స్టిచ్ అయితే వేసేసుకోండి. స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఓపెన్ చేసేసుకొని ఈ విధంగా మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇది వచ్చేసి మనము లోపల సైడ్ ఫోల్డ్ చేసేసుకొని పైపింగ్ కానీ సారీ హెమ్మింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. కానీ మనం front part side joints stitch చేసేటప్పుడు డిస్టర్బెన్స్ అవుతుంది కాబట్టి ఇక్కడ దూరం కుట్టుతోని ఒక కుట్టు అయితే వేసేసుకోవాలి. ఓకే, ఇక్కడ దూరం కుట్టు వేయండి, ఎందుకంటే మళ్ళీ తర్వాత బ్లౌజ్ అంతా రెడీ అయిపోయిన తర్వాత ఓపెన్ చేయాల్సి ఉంటుంది.
ఓకే, ఇప్పుడు చూడండి వెనకాల సైడ్ హెమ్మింగ్ చేసేసుకొని ఈ దారం అయితే విప్పేసుకోవాలి. ఇప్పుడు మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ మనం ఫ్రంట్ పార్ట్ అయితే స్టిచ్ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ కూడా లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే జాయిన్ చేసినాను. పక్క పక్కన పెట్టేసుకోండి ఈ విధంగా, లేదంటే రెండు కూడా మనకి ఒక సైడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పుడు ఈ విధంగా పక్క పక్కన పెట్టుకున్న తర్వాత ఒకదానికి మార్కింగ్ ఉంది, ఒకదానికి మార్కింగ్ లేదు. మార్కింగ్ లేనప్పుడు మీరు ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అంటే ఈ భుజాన్ని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని నెక్ సైడ్ తక్కువ, షోల్డర్ సైడ్ ఎక్కువ ఉండే విధంగా పట్టేసుకోండి. ఓకే, నెక్ సైడ్ తక్కువ, షోల్డర్ సైడ్ ఎక్కువ ఉండే విధంగా పట్టేసుకొని కింద వన్ ఇంచుతోని, కొంచెం హెవీ చెస్ట్ ఉంటే వన్ పావు వన్ అండ్ హాఫ్ కూడా తీసుకోవచ్చు. ఇక్కడ నార్మల్ చెస్ట్ ఉంది కాబట్టి వన్ ఇంచ్ తీసేసుకొని ఒక రెండున్నర ఇంచుల పొడవు అయితే తీసేసుకుని ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ చేయడం వల్ల షోల్డర్ దగ్గరికి స్ట్రైట్గా చూస్తున్నట్టు ఉంటుంది. ఇది main dot. Next hook hooks కాజా పట్టి ఉంటుంది చూడండి, దాన్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని డాట్ అయితే స్టిచ్ చేసుకోవాలి. హుక్స్ కాజా పట్టి సైడు నెక్ యొక్క కింది భాగంలో ఎంత ప్లేస్ ఉంటే దాన్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని ఒక రెండున్నర ఇంచుల పొడవుతోని స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత ఈ రెండు కూడా కరెక్ట్గా ఉంటాయి చూడండి. ఈ రెండింటి మధ్యలో మనం థర్డ్ డాట్ అయితే స్టిచ్ చేయాలి. ఈ రెండింటి మధ్యలో పట్టేసుకుని చంక సైడ్ పట్టేసుకోండి. చంక సైడ్ స్ట్రైట్గా పట్టుకున్నప్పుడు కొంచెం ఎక్కువ తక్కువ వస్తుంది. ఎక్కువ తక్కువ వచ్చినప్పుడు ఒకదానిపైకి క్లాత్ ఒకటి కరెక్ట్గా ఉండే విధంగా అక్కడ సెట్ చేసుకోవాలి. చంక భాగంలో సెట్ చేసుకొని అక్కడ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. నార్మల్గా మూడున్నర నాలుగు ఇంచుల డిస్టెన్స్తో స్టిచ్ వేసేసుకుంటే మీకు పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. ఇక్కడ డాట్స్ అన్ని ఒకవేళ ఫోర్త్ డాట్ కావాలి అంటే వేసేసుకోండి, అవసరం లేదంటే వదిలేసేయండి. ఓకే, ఇప్పుడు సేమ్ అదే విధంగా ఇంకొక సైడ్ కూడా డాట్స్ అనేవి స్టిచ్ చేసేసుకోండి సేమ్ ఇదే మెథడ్లో. నెక్స్ట్ ఈ విధంగా రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత ఇవి రెండు సమానం ఉన్నాయా లేవా ఒకసారి చెక్ చేసేసుకోండి. కొంచెం ఎక్కువ తక్కువ ఉంటే అయితే అడ్జస్ట్ చేసేసుకోవాలి. నెక్స్ట్ పెద్ద పట్టి షేప్ బెల్ట్ <coughs> సారీ ఇక్కడ మెయిన్ ఫ్యాబ్రిక్ ప్లస్ లైనింగ్ అయితే జాయిన్ చేసి పెట్టేసినాను చూడండి. ఒక side main fabric lining join చేసి పెట్టేసిన తర్వాత ఇక్కడ ఒక సైడ్ ఎక్కువ ఒక సైడ్ తక్కువ ఉంది కదా, ఎక్కువ ఉన్నది వచ్చేసి హుక్స్ పట్టి సైడ్ ఉండాలి. కింద మెయిన్ ఫ్యాబ్రిక్ సారీ కింద లైనింగ్, మధ్యలో మెయిన్ ఫ్యాబ్రిక్, మళ్ళీ ఆ పైన లైనింగ్, అంటే రెండు లైనింగ్లు ఒక మెయిన్ ఫ్యాబ్రిక్. మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది మిడిల్లో ఉండే విధంగా పట్టేసుకొని కింద ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత లైనింగ్ కంటే ఎక్స్ట్రా పార్ట్ ఉంది చూడండి, అదంతా కూడా కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత రెండు కూడా సమానంగా ఉన్నాయా లేవా చెక్ చేసేసుకోవాలి. ఇప్పుడు రెండు సమానంగా ఉన్నాయి కదా, ఇప్పుడు ఇది ఏ విధంగా స్టిచ్ చేయాలో చూడండి. ఒక సైడ్ ఏమో లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంది, ఒక సైడ్ కేవలం లైనింగ్ మాత్రమే ఉంది. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత కింద కొంచెం ఎక్కువ ఉంది అందుకని కట్ చేసినాను. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని మళ్ళీ ఒకసారి చెక్ చేసేసుకోండి, సమానం ఉన్నాయి కదా, లేకపోతే అడ్జస్ట్ అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్నది లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంది చూడండి, ఆ మెయిన్ ఫ్యాబ్రిక్ ఉన్న సైడ్ ఆ పైన పార్ట్ అయితే స్టిచ్ చేస్తున్నా. స్టిచ్ చేసేటప్పుడు స్టార్టింగ్లో ఒక పావించి వదిలేసేసి జాయిన్ చేయండి. ఇక్కడ మెయిన్ డాట్కి వచ్చేసరికి మెయిన్ డాట్ పైన కుట్టు వేయద్దు. మెయిన్ డాట్ అనేది ఈ విధంగా సమోసా లాగా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసేసుకోవాలి. ఒకవేళ మీరు కింద కూడా స్టిచ్ పడింది అనుకోండి, పైన ఉన్న చెస్ట్ పార్ట్ అనేది మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా కనబడకుండా చెస్ట్ అనేది ఇట్లా గుంజి పట్టేసినట్టుగా అతుక్కపోయినట్టుగా అయితే కనిపిస్తుంది. ఆ విధంగా ఉండొద్దు అనుకుంటే ఈ మెయిన్ డాట్ అనేది నేను చూపించిన విధంగా స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఒక స్టిచ్ వేసేసుకున్నాం కదా, మీకు స్ట్రైట్గా అనిపిస్తేనేమో ఏం ప్రాబ్లం లేదు, కొంచెం అటు ఇటు జరుపుకుంటే స్టిచ్ వేస్తే ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఓపెన్ చేస్తే మీకు ఈ విధంగా కనిపిస్తుంది. ఆ తర్వాత పైన ఉన్న క్లాత్ నెక్ సైడ్కి ఈ విధంగా రౌండ్గా ఫోల్డ్ చేసేసుకోండి. ఓకే, రౌండ్గా ఫోల్డ్ చేసేసుకొని ఇప్పుడు కింద ఉన్న లైనింగ్ ఉంది కదా, ఈ కింద ఉన్న లైనింగ్ రివర్స్ తిప్పేసుకోవాలి. తిప్పేసుకొని దానిపైన స్టిచ్ వేసేసుకోండి. చూసేటప్పుడు మాత్రమే మీకు కన్ఫ్యూజ్ అవుతుంది, కుట్టేటప్పుడు అయితే ఏం ప్రాబ్లం అయితే ఉండదు. జస్ట్ మీరు స్టిచ్ చేసేయండి. ఇప్పుడు మనం నైన్ టేబుల్ చదివినప్పుడు దానికంటే నైన్ టేబుల్ రాయడం ఈజీ, అవునా? ఎందుకంటే పైనుండి రాస్తాం కదా, సారీ మన ఎట్లయితే రాస్తామో చెప్పడం కష్టమవుతుంది. అదేవిధంగా సేమ్ ఇది కూడా అంతే. సో ఇప్పుడు ఎక్కువ ఒక సైడ్ ఉంటుంది చూడండి, హుక్స్ కాజా పట్టి సైడ్, అటు సైడ్ నుండి క్లాత్ అంతా లాగండి. లాగినప్పుడు లోపల ఉన్న ఫ్యాబ్రిక్ అంతా మీకు బయటకు వచ్చేస్తుంది, ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు, కొంచెం ముడత అయిపోతుంది అంతే. ఇప్పుడు ఈ విధంగా కనుక మీరు చూస్తే ఒకసారి రివర్స్లో చూడండి, అసలు ఖర్చు అనేది కనబడకుండా నీట్గా ఉంటుంది. మీరు కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా ఇదే ప్రాసెస్లో నేర్చుకుంటే మీకు ఈజీ అయిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత సైడ్కి కొంచెం ఎక్కువ ఉంది చూడండి, ఆ ఎక్కువ ఉన్నది కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఎక్కువ ఉన్నది కట్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ రెండు సమానం ఉన్నాయా లేవా అని మళ్ళీ ఒకసారి చెక్ చేసేసుకోవాలి. చెక్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు హుక్స్ కాజా పట్టీలు స్టిచ్ చేయాలి. ఒకటి వచ్చేసి మనం లైనింగ్ తీసుకున్నాం, ఒకటి మెయిన్ ఫ్యాబ్రిక్ ప్లస్ లైనింగ్ తీసుకున్నాం. ఎందుకంటే హుక్స్ పట్టి అనేది మన కుడి చేతి సైడ్ ఉంటుంది, అది లోపలికి ఉంటుంది. మీ దగ్గర ఉన్న కొలత బ్లౌజ్తో చెక్ చేసేసుకోండి, అది లోపలికి ఉంటుంది కదా, అందుకోసం పైన మెయిన్ ఫ్యాబ్రిక్ సైడ్ స్టిచ్ చేసి లోపలికి ఫోల్డ్ చేసేసుకోవాలి. హుక్స్ పట్టి అనేది హుక్స్ పట్టి లోపలికి ఉంటుంది కదా, మనకు కనబడదు కాబట్టి కేవలం లైనింగ్ మాత్రమే తీసేసుకుంటున్నా. ఓకే, పైన మనకు కనబడే సైడ్ స్టిచ్ వేసేసుకొని కనబడని సైడ్కి ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఓపెన్ చేసేసుకొని ఈ ఖర్చు పైన మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఓకే, ఇప్పుడు వేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ క్లాత్ని ఏ విధంగా ఫోల్డ్ చేస్తున్నానంటే చూడండి, one fold, two fold, two folds వేసేసుకొని మళ్ళీ దానిపైన ఒక స్టిచ్ అయితే వేసేస్తున్నాను. డైరెక్ట్ కూడా ఫోల్డ్ చేసేసుకోవచ్చు, కానీ ఇబ్బంది లేకుండా ఉండాలని ఈ విధంగా తీసుకున్నా. పైన కింద ఎక్కువ ఉంటే కట్ చేసేసుకోండి, కింద ఎక్కువ ఉన్నది ఫోల్డ్ చేసేసుకొని మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ వేసేసుకుంటే ఇప్పుడు ఇది వచ్చేసి మనకి హుక్స్ పట్టి అయితే రెడీ అయిపోయింది. tailoring classess వల్ల మీకు యూజ్ ఉందా లేదా అనేది తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఒకవేళ మీరు కామెంట్ చేయలేదనుకోండి, ఇంకా నేను స్టాప్ చేసేసి వేరే వీడియోస్ అయితే పోస్ట్ చేసుకుంటాను, ఎందుకంటే మీకు అవసరం లేకుండా నాకు యూజ్ లేకుండా వేస్ట్ కదా తీసుకోవడం, అందుకోసమని. సో నెక్స్ట్ కాజా పట్టి. కాజా పట్టి మనకు బయట కనబడుతుంది కదా మీ కొలత బ్లౌజ్, అలాంటప్పుడు ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అంటే ఇది లైనింగ్ ప్లస్ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు తీసేసుకొని కింది సైడ్ స్టిచ్ వేసేసుకోండి. కింది సైడ్ స్టిచ్ వేసుకొని పైకి ఫోల్డ్ చేసేసుకోవాలి. ఓకే, లైనింగ్ సైడ్ స్టిచ్ వేసేసుకొని పైకి ఫోల్డ్ చేసుకోవాలి. లైనింగ్ సైడ్ స్టిచ్ వేసుకున్న తర్వాత పోగుల కోసం ఒక లైన్ స్టిచ్ అయితే వేసేసినాను. కింద పైన ఎక్కువ ఉంటే కట్ చేసేసుకోండి. నెక్స్ట్ ఇదిగోండి, ఒక్కసారి కేర్ఫుల్గా అబ్జర్వ్ చేయండి. One one fold two folds వేయాలి, కానీ కింద ఉన్నది మనకి తిప్పడం కష్టమవుతుంది కాబట్టి వన్ ఫోల్డింగ్ అనేది పెట్టేసుకొని దూరం కుట్టు వేయండి. ఎందుకంటే ఇది మళ్ళీ ఓపెన్ చేయాల్సి ఉంటుంది, బయటికి కనబడుతుంది కాబట్టి మళ్ళీ ఓపెన్ చేయాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత కింద ఉంది చూడండి ఎక్స్ట్రా, దాన్ని ఫోల్డ్ చేసేసుకొని మళ్ళీ ఒక ఫోల్డింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు ఎగ్జాక్ట్గా కార్నర్కి స్టిచ్ వేసేసుకోండి. ఇక్కడ మీకు షాడో లాగా వస్తుంది కదా, నెక్స్ట్ వీడియోలో ఈ విధంగా రాకుండా చూస్తాను. సో కార్నర్లో స్టిచ్ వేసేసుకొని ఇప్పుడు స్టిచ్ వేసినాం చూడండి, దీని పక్కన పావించి డిఫరెన్స్తో ఇంకొక కుట్టు అయితే వేసేసుకోండి. ఎందుకోసం అంటే ఇది వచ్చేసి మనం ఈ రెండింటి మధ్యలో కాజాలు అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవి రెండు సమానం ఉన్నాయా లేవా ఒకసారి అయితే చెక్ చేసేసుకోండి. క్లియర్? చెక్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు వెనకాల భాగం ముందు భాగం రెడీ అయిపోయింది కదా, షోల్డర్స్ అయితే జాయిన్ చేద్దాం. షోల్డర్ జాయిన్ చేయడానికంటే పైన కొంచెం క్రాస్లో కట్టింగ్లో క్రాస్ చేసుకుంటే ఏం కాదు, అక్కడ చేయలేదు కాబట్టి ఇక్కడ క్రాస్ అయితే కట్ చేసేసుకున్నాను. కట్ చేసేసుకున్న తర్వాత షోల్డర్స్ అయితే జాయిన్ చేస్తున్నాను. అంటే ఫ్రంట్ పార్ట్కి ఏమో క్రాస్ కట్ చేసినాను, బ్యాక్ పార్ట్కి క్రాస్ కట్ చేయలేదు, అందుకే ఇక్కడ ఒక బ్యాక్ పార్ట్కి కట్ చేసినాను. లేదు అనుకుంటే రెండు సైడ్లు కట్ చేసేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా షోల్డర్స్ అయితే రెండు షోల్డర్స్ జాయిన్ చేయాలి. ఏమన్నా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడు ఈ విధంగా అయితే స్టిచ్ వేసేసుకున్నాం కదా, స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ భుజం దగ్గర నాలుగు కూడా సమానంగా ఉండాలి. ఓకే, అదేవిధంగా ఇటు సైడ్ జాయింట్స్ చేసేటప్పుడు వెనకాల భాగం యొక్క సైడ్ జాయింట్స్, ముందు భాగం యొక్క సైడ్ జాయింట్స్ ఈ ప్లేస్లో ఫిట్టింగ్ లైన్ కనబడుతుంది, ఫిట్టింగ్ లైన్ దగ్గర నాలుగు సమానం ఉండాలి, లేకపోతే కరెక్ట్గా చెక్ చేసేసుకోండి. అదేవిధంగా ఇప్పుడు హ్యాండ్స్ అయితే లైనింగ్ జాయిన్ చేసి పెట్టేసుకున్న తర్వాత ఒకదానిపైన ఒకటి పెట్టేసుకోండి. ఒకదానిపైన ఒకటి పెట్టేసుకొని మిడిల్లో ఒక ఖర్చు మార్క్ పెట్టేసుకోండి. కొంచెం ఎక్కువ తక్కువ ఉంటేనైతే సెట్ చేసేసుకోండి. కొంచెం ఎక్కువ తక్కువ ఉన్నాయి కట్ చేసుకున్నా కట్ చేసుకున్న తర్వాత పైన లేయర్ తీసేసి కింది లేయర్ తీసేసేయండి. మిడిల్లో ఉన్న రెండు లేయర్లకి చంక లోతు అనేది తీయండి. అక్కడ బ్లౌజ్ కటింగ్లో వేసుకుంటే ప్రాబ్లం లేదు, కాకపోతే నేను ఎప్పుడు స్టిచ్చింగ్లోనే లోతు అనేది తీస్తాను, ఎందుకంటే రివర్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి స్టిచ్ చేసేటప్పుడు. అందుకోసమే లోతు అనేది ఎప్పుడు కూడా నేను స్టిచ్ చేసేటప్పుడు తీసుకుంటాను. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు లోతు తీసినాం కదా, లోతు తీసింది వచ్చేసి ఫ్రంట్ సైడ్లో ఉండాలి. ఇప్పుడు మనకి మిడిల్లో కచ్ మార్క్ ఉంది చూడండి, ఈ మిడిల్ కచ్ మార్క్ అనేది భుజం దగ్గర పెట్టేసు షోల్డర్ కుట్టు ఉంటుంది కదా, షోల్డర్ కుట్టు దగ్గర హ్యాండ్కి మధ్యలో కచ్ మార్క్ అనేది పెట్టేసి షోల్డర్ దగ్గర నుండి స్టిచ్ చేయడం అయితే స్టార్ట్ చేయాలి. షోల్డర్ దగ్గర నుండి ఒక సైడ్కి స్టిచ్ చేయండి. ఎంత ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైనా కూడా ఇదే మెథడ్లో అయితే ఫాలో అవ్వండి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటి అంటే ఇప్పుడు జాయిన్ చేస్తున్నాను కదా, బ్లౌజ్ యొక్క పార్ట్ కానీ హ్యాండ్స్ యొక్క పార్ట్ కానీ మీకు మాత్రం కరెక్ట్గా రావు సమానంగా. సో సమానంగా రావు అనేసి మీరు ఏం చేస్తారు, చేతు భాగాన్ని కానీ లేదంటే బాడీ పార్ట్ని కానీ ఇట్లా టైట్గా గుంజి పట్టి కుట్టేస్తారు. అప్పుడు ఏమవుతుంది, చంక భాగంలో మొత్తం ముడతలు ముడతలు అయితే వచ్చేస్తాయి. ఆ విధంగా ముడతలు రాకుండా ఉండాలి అని అంటే జస్ట్ హ్యాండ్ పార్ట్ కానీ బాడీ పార్ట్ కానీ ఏదో మనం చిన్న పిల్లలు ఎత్తుకున్నప్పుడు ఎంత కేర్ఫుల్గా పట్టుకుంటామో అంతే నొయ్యకుండా పట్టుకున్నట్టు ఇక్కడ కూడా జస్ట్ అట్లా పట్టుకున్నామా అంటే పట్టుకున్నట్టుగానే స్టిచ్ వేయాలి, అంతేగాని ఏది కూడా గుంజి పట్టద్దు. రెండు సమానం వచ్చినా ప్రాబ్లం లేదు, సమానం రాకున్నా ప్రాబ్లం లేదు, కానీ మీరు మాత్రం గుంజొద్దు, గుంజితే ముడతలు వచ్చేస్తాయి. ఇప్పుడు ఒక కుట్టు అయితే వేసేసుకున్నాం కదా, సేమ్ ఇంకొకటి పై స్టార్టింగ్ నుండి లాస్ట్ వరకు కుట్టు వేయండి. ఇది ఎందుకోసం అంటే ఈక్వల్ డిస్టెన్స్తో కుట్టు అనేది వేయాలి, కొంచెం అటు ఇటు జరగకుండా సన్న సన్న ముడతలు వచ్చే ఛాన్సెస్ అనేవి తగ్గిపోతాయి. ఓకే, సో వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. డౌట్ ఉన్న వాళ్ళు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేసేయండి. మీరు కుట్టినవి కూడా నాకు వాట్సాప్లో కానీ లేదంటే ఇన్స్టాగ్రామ్లో కానీ ఫొటోస్ అయితే షేర్ చేయండి. ఇప్పుడు ఈ విధంగా అయితే రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా, రెండు కూడా రెడీ చేసి పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ గల్ల అయితే కుట్టాలి కదా, గల్ల కోసం క్రాస్ పట్టీలు అయితే కట్ చేసేసుకోవాలి. క్రాస్ పట్టీలు కట్ చేసుకొని ఇదిగోండి ఈ విధంగా ఒకదానిపైన ఒకటి ప్లస్ ఆకారం పెట్టేసుకొని స్టిచ్ చేసేటప్పుడు మాత్రం ఇలా క్రాస్లో స్టిచ్ చేసేసుకోవాలి. ఓకే, ఈ విధంగా క్రాస్లో స్టిచ్ చేసేసుకోండి. ఎన్ని అవసరం ఉన్నా అన్నీ కూడా క్రాస్లో స్టిచ్ వేసేసుకోవాలి. స్టిచ్ వేసేసుకొని సైడ్కి ఎక్స్ట్రా ఉంది కదా, ఈ ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేసుకొని ఇప్పుడు ఇది డైరెక్ట్గా మనము నెక్కి అయితే స్టిచ్ చేసేసుకోవాలి. ఈ విధంగా నెక్కు స్టిచ్ చేసుకోవాలి. కానీ ఇప్పుడు నేను స్టిచ్ చేసే బ్లౌజ్ పైపింగ్ బ్లౌజ్ కదా, సో నాకు కూడా నేను మీకు చూపించినట్టు ఉంటుంది, కస్టమర్ బ్లౌజ్ స్టిచ్ చేసినట్టు ఉంటుంది. కాబట్టి నేను ఇక్కడ పైపింగ్ బ్లౌజ్ కాబట్టి పైపింగ్ అనేది రెడీ చేసి పెట్టేసుకున్నా, దీన్ని స్టిచ్ చేస్తున్నా. యాక్చువల్గా ఇప్పుడు ఇక్కడ నేను స్టిచ్ చేస్తున్నాను కదా, స్టిచ్ చేసినా చెయ్యకపోయినా మీరు చేసే స్టిచ్చింగ్ అయితే సేమ్. ఇప్పుడు ఇక్కడ పైపింగ్ అనేది నేను చేసే పైప్ స్టిచ్ చేసేటప్పుడు ఇక్కడ మనకి హ్యాండ్ భుజం దగ్గర కుట్టు ఉంటుంది చూడండి, భుజం దగ్గర కుట్టు చేతులు జాయిన్ చేసినప్పుడు ఎటు సైడ్ అవుతుందో ఇక్కడ నెక్ పట్టి జాయిన్ చేసేటప్పుడు కూడా సేమ్ అటు సైడే ఉండాలి. ఓకే, లేదనుకోండి మీకు భుజం దగ్గర క్రాస్ అయిపోయి భుజం దగ్గర ఒత్తుకుపోయినట్టు అయ్యి ముడతలు వచ్చే ఛాన్సెస్, పట్టేసినట్టుగా ఉండడం, లేదంటే జారిపోయే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఇప్పుడు ఈ విధంగా మొత్తం అయితే రెడీ చేసి పెట్టేసుకోండి. ఇక్కడ నేను మీకు పైపింగ్ గురించి ఎక్స్ప్లెనేషన్ ఏమీ ఇవ్వడం లేదు. ఓకే, పైపింగ్ కోసం నేను నెక్స్ట్ క్లాసెస్లో క్లియర్గా చెప్తాను ఏమేంటి, ఏ నెంబర్ సైజు వాడాలి, ఏ క్లాత్ వాడాలి, ఏ ఇంకా సింగిల్ పాదంతో వస్తుందా, డబుల్ పాదంతో వస్తుందా, చిన్న మిషన్ పైన వస్తుందా, పెద్ద మిషన్ పైన వస్తుందా అని చాలా డౌట్స్ అయితే ఉంటాయి కదా. అవన్నీ డౌట్స్ అన్నీ క్లియర్ చేయడానికి నేను నెక్స్ట్ వీడియోస్లలో చెప్తాను. అదేవిధంగా ఎన్ని టైప్స్లో మనం స్టిచ్ చేయొచ్చు అనేసి. ఈ విధంగా నేను ఇక్కడ పైపింగ్ అయితే స్టిచ్ చేస్తున్నాను. సో వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. అదేవిధంగా కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి, ఎందుకంటే ఇవి tailoring classess కాబట్టి కొత్తగా నేర్చుకునే వాళ్ళకి మీరు ఏం చెప్పకపోయినా హెల్ప్ చేస్తారు. లైక్ చేయడం వల్ల వేరే వాళ్ళకి రికమెండ్ చేస్తుంది, సో వాళ్ళకి యూజ్ అవుతుంది. ఇప్పుడు పైపింగ్ వేసిన విషయమే మర్చిపోండి. అప్పుడు మీరు ఇప్పుడు ఇంతకుముందు రెడీ చేసిన పట్టీ ఉంది కదా, ఈ పట్టీ అనేది డైరెక్ట్గా స్టిచ్ వేసేసుకోవాలి. ఇక్కడ పైపింగ్ ఉన్నా లేకపోయినా మీరు ఈ విధంగానే స్టిచ్ వేసేసుకోవాలి. పైపింగ్ లేదు అనే అనుకోండి, పైపింగ్ లేకపోయినా మీరు సేమ్ మిషన్ యొక్క పాదం ఉంది చూడండి, ఆ పాదంకి రెండు పిన్నులు ఉన్నాయి కదా, ఒక పన్ను ఎంత సైజుతో ఉందో అంతే సైజుతోని ఇక్కడ నెక్కు మనం ఈ విధంగా పట్టి అయితే వేసేసుకోవాలి. సో మీకు మూలల దగ్గర కొంచెం ప్రాబ్లం అవుతుంది, కొంచెం స్లోగా చేసుకుంటూ స్టిచ్ అయితే వేసేసుకోండి. నేను ఫాస్ట్గా స్టిచ్ చేస్తున్నా కదా అని మీరు కూడా ఫాస్ట్గా స్టిచ్ చేయొద్దు. ఓకే, కొంచెం మూలల దగ్గర కేర్ఫుల్గా స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా మొత్తం స్టిచ్ అయితే వేసేసుకోండి.
ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్నాం కదా. స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఇక్కడ మూలలు ఉంటాయి చూడండి, మనకి నెక్ ఫ్రంట్ పార్ట్లో రౌండ్, వెనకాల భాగంలో రౌండ్ అట్లా ఉంటాయి కదా. ఈ రౌండ్ ప్లేస్లో ఇదిగోండి ఈ విధంగా ఖర్చు మార్కులు అయితే పెట్టేసుకోండి. అక్కడ మీరు పైపింగ్ ఉన్నదనే విషయం మర్చిపోయి సేమ్ యాజ్ it ఈజ్గా స్టిచ్చింగ్ అయితే చెయ్యాలి. ఒక ఎక్స్ట్రా యాడ్ చేసినట్టు పైపింగ్ అంతే. ఇదిగోండి ఇక్కడ కొంచెం క్లాత్ అనేది ఎక్కువ ఉంది మనం స్టిచ్ చేసినప్పుడు, అందుకోసం నేను ఇక్కడ పెట్టేసిన. ఈ విధంగా మొత్తం కూడా ఖర్చు మార్కులు పెట్టేసుకోండి. సో వీడియో నచ్చిన వాళ్ళు తప్పకుండా లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. డౌట్ ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. అదేవిధంగా మీకు ఈ చా ఇవి tailoring classess యూజ్ అవుతున్నాయా లేవా అనేది కూడా తప్పకుండా మీరు కామెంట్ చేయండి. మీరు చేసిన కామెంట్ని బేస్ చేసుకుని నెక్స్ట్ నేను వీడియోస్ అనేది పోస్ట్ చేస్తాను. ఓకే, ఎందుకంటే మీకు యూజ్ అవుతుందా లేదా అని నాకు తెలియదు కదా. ఇప్పుడు ఈ విధంగా ఖర్చు మార్కులు పెట్టేసుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉంది చూడండి, ఈ ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ని లోపలికి ఫోల్డ్ చేసేసుకొని మొత్తం స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇక్కడ లోపలికి ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేటప్పుడు కూడా సేమ్ ఈక్వల్ డిస్టెన్స్తోని స్టిచ్ వేసేసుకోండి. కొంచెం ఎక్కువ కొంచెం తక్కువ చేసిండ్రు అనుకోండి, మీకు నెక్ దగ్గర నీట్గా అయితే కనబడదు. నెక్ రౌండ్గానే వస్తుంది, కాకపోతే కనబడడం నీట్గా కనబడదు. సో అంత చేసి చిన్న చిన్న పాయింట్స్ అయితే వదిలిపెట్టొద్దు కదా, అందుకోసం నీట్గా ఫినిషింగ్ అనేది నేర్చుకోండి. స్టార్టింగ్ మనం ఎంత డిస్టెన్స్తోనైతే ఫోల్డ్ చేసేసుకుంటూ వచ్చేసినామో ఎండ్ అయ్యే వరకు కూడా అంతే డిస్టెన్స్తోనే స్టిచ్ వేయండి. మీకు వెనకాల భాగంలో కనబడుతుంది చూడండి, మిషన్ వెనకాల సైడ్లో మీకు ఈక్వల్గా వచ్చేస్తుంది. కొంచెం కూడా ఎక్కువ తక్కువ రావద్దు. ఎక్కువ తక్కువ వస్తే మళ్ళీ మనం హెమ్మింగ్ చేసేటప్పుడు నీట్గా అయితే కనబడదు. సో నా ఇన్స్టాగ్రామ్లో కూడా gouthami creations అనే ఉంటుంది. మీరు స్టిచ్ చేసినా కానీ లేదంటే మీరు tailoring classess చూసి కట్ చేసినా కూడా మీరు కట్ చేసింది కరెక్టేనా కాదా అని మీకు ఏమైనా డౌట్ ఉంటే నాకు అక్కడ ఫొటోస్ అయితే ఫార్వర్డ్ చేయండి. ఫొటోస్ ఫార్వర్డ్ చేస్తే నేనైతే అక్కడ చూసి నేను మీకు కంపల్సరీ రిప్లై ఇవ్వడం అయితే చేస్తాను. సో ఇక్కడ లాస్ట్ వరకు అయితే స్టిచ్ చేసినాం కదా. లాస్ట్ వరకు స్టిచ్ చేసిన తర్వాత ఇక్కడ ఎక్స్ట్రా కట్ చేసేసుకొని లోపల సైడ్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మనం కుట్టు వేసిన దానికంటే పక్కకి ఎక్కువ ఉందనుకోండి, ఎక్కువ ఉన్నది కట్ చేసేసుకోండి. కట్ చేసుకొని ఇలా ఫోల్డ్ చేసేసుకొని హెమ్మింగ్ అయితే చేసేసుకోవాలి. మీకు ఫినిషింగ్ అనేది నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు మనం సైడ్ ఫిట్టింగ్స్ ఏ విధంగా చేయాలో చూడండి. బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఇక్కడ సైడ్ కొంచెం ఎక్కువ ఉంది అనేది కట్ చేసినాను. బ్లౌజ్ యొక్క వెనకాల భాగాన్ని మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని మిడిల్లో ఈ విధంగా మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఇది హుక్స్ పట్టి, హుక్స్ పట్టి స్టార్టింగ్ పాయింట్ దగ్గర నుండి తీసేసుకోండి. వెనకాల భాగం యొక్క మిడిల్ పాయింట్ హుక్స్ పట్టి స్టార్టింగ్ వరకు తీసేసుకోండి. స్టార్టింగ్ వరకు తీసేసుకొని ఇలా ఎగ్జాక్ట్గా టైట్గా పట్టేసుకోండి. టైట్గా పట్టేసుకున్న తర్వాత ఇక్కడ మనకి ఆల్రెడీ ఒక మార్కింగ్ అయితే కనబడుతుంది కదా, ఇది మనం కట్ చేసినప్పుడు ఉన్న మార్కింగ్. సేమ్ అదే మార్కింగ్ పైన మనం స్టిచ్ అయితే వేసేసుకోవాలి. షోల్ ఇక్కడ మన చంక వరకు ఉంది, హ్యాండ్స్ మార్కింగ్ అయితే ఇక్కడ మిస్ అయిపోయింది. ఇటు సైడ్ హ్యాండ్ కుందా చూద్దాము, అటు సైడ్ హ్యాండ్ కూడా లేదు, అంటే లోపలికి వెళ్ళిపోయింది, లైనింగ్ లోపలికి వెళ్ళిపోయింది మనం మార్కింగ్ చేసింది. అలాంటప్పుడు ఏం చేయాలి, కొలత కొలతలు ఉంటేనేమో కొలతలు, లేదంటే కొలత బ్లౌజ్ ఉంటేనేమో కొలత బ్లౌజ్. చూడండి మీరు ఏదో బ్లౌజ్తో కదా చెక్ కట్ చేసింది. ఇప్పుడు కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని హ్యాండ్ యొక్క ఫిట్టింగ్ అయితే చూసేసుకుంటున్నా. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత చంక భాగం దగ్గర నుండి కింద ఫిట్టింగ్ ఉంది కదా, ఇక్కడ వరకు ఒక లైన్ అయితే డ్రా చేసుకోండి, లేదంటే డైరెక్ట్ స్టిచ్ అయితే వేసేసుకోవచ్చు. మీకు ఏమైనా ప్రాబ్లం ఉంది అని అనుకుంటే డైరెక్ట్గా ఈ విధంగా ఒక స్కేల్తో గీసేసుకొని ఒక కుట్టు అయితే వేసేసుకోవాలి. సో ఇదైతే ఒక సైడ్ కదా, మరి హుక్స్ ఇదేమో హుక్స్ పట్టి సైడ్, కాజా పట్టి సైడ్ కూడా స్టార్టింగ్ వరకు తీసుకోవాలంటే ఆ విధంగా అయితే తీసేసుకోవద్దు. ఇప్పుడు ఇదైతే ఒక సైడ్ స్టిచ్ వేసేసినాం కదా, నెక్స్ట్ ఇంకో సైడ్ ఈ మిడిల్ పాయింట్ నుండి కాజా పట్టీకి కాజాలు స్టిచ్ చేస్తాం చూడండి, రెండు లైన్ల మధ్యలో ఈ రెండు పాయింట్స్ ఒక దగ్గర పట్టేసుకొని ఎగ్జాక్ట్గా కార్నర్కి స్టిచ్ అయితే వేసి, మన ఫిట్టింగ్ లైన్ ఉంటుంది కదా, ఆ ఫిట్టింగ్ లైన్ అనేది మనకు ఆపోజిట్లో ఉంది. స్టిచ్ చేయడం ఇబ్బంది అవుతుంది అని అనుకున్నప్పుడు ఇదొక మెథడ్ చూడండి, డైరెక్ట్గా ఫిట్టింగ్ లైన్ పైన స్టిచ్ వేసేసుకోవచ్చు, లేదు అనుకుంటే మొత్తం ఎగ్జాక్ట్గా కార్నర్కి స్టిచ్ అయితే వేసేసుకోండి. ఫిట్టింగ్ లైన్ ఉంటే ఫిట్టింగ్ లైన్ పైన డైరెక్ట్ మార్క్ చేసేసుకోండి. ఆ విధంగా వద్దు కన్ఫ్యూజ్ అవుతున్నామంటే ఇదిగోండి ఈ విధంగా స్టిచ్ వేసేసుకోండి. స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఇక్కడ కూడా హ్యాండ్స్కి మార్కింగ్ లేదు కదా, హ్యాండ్ మార్కింగ్ అయితే మళ్ళీ ఒకసారి పెట్టేసుకోండి. ఇక్కడ హ్యాండ్ మార్కింగ్ పెట్టేసుకొని చంక భాగం దగ్గర నుండి చేతులకి కలిపేసేసుకోండి. కలిపేసుకొని ఇక్కడ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. స్టిచ్ వేసేటప్పుడు కింద నుండి పైకే స్టిచ్ వేసుకోవాలంటే ఏ అలా ఏం లేదు, హ్యాండ్ దగ్గర నుండి కూడా కిందికి స్టిచ్ వేసేసుకోవచ్చు, లేదు అంటే కింది నుండి పైకి కూడా స్టిచ్ వేసేసుకోవచ్చు. సో కరెక్ట్గా స్ట్రైట్గా పెట్టేసి ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్ లైన్. సో ఒకసారి స్టిచ్ అయితే వేసేసుకున్నాం కదా, ఈ ఒక్క స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఇది కరెక్టా కాదా అనేది చెక్ చేసేసుకోవాలి. ఏ విధంగా అంటే ఇప్పుడు మన కొలత బ్లౌజ్ ఉంది కదా, కొలత బ్లౌజ్ తీసేసుకొని ఫస్ట్ నడుము కొలత అంటే లాస్ట్ హుక్స్ పట్టి హుక్స్ పట్టి యొక్క కింది భాగం దగ్గర నుండి కాజా పట్టి యొక్క కింది భాగం వరకు కొలుచుకోండి. ఇప్పుడు సమానంగా ఉన్నాయి కదా, సమానంగా ఉంటే ఇది సరిపోయింది, నడుము కొలత సరిపోయింది. నెక్స్ట్ చేతులు చేతులు కూడా మనకి కరెక్ట్గా సరిపోయింది. నెక్స్ట్ అదేవిధంగా చెస్ట్ కొలత, చెస్ట్ కొలత ఎక్కడ నుండి ఫస్ట్ హుక్స్ దగ్గర నుండి చంక భాగం వరకు, లేదు అంటే చంక భాగం దగ్గర నుండి కాజా పట్టి వరకు తీసేసుకోండి. రెండు మూడు కొలతలు అయితే సమానంగా ఉన్నాయి అంటే మనకి కొలత బ్లౌజ్తోని పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అయితే వచ్చింది. ఒకవేళ రాకపోతే లూజ్ కానీ టైట్ కానీ చేసేసుకోవచ్చు. లూజ్ ఉంటే టైట్ చేయండి, టైట్ ఉంటే లూజ్ చేయండి. ఇప్పుడు ఈ విధంగా చేసేసుకున్న తర్వాత ఫిట్టింగ్ లైన్ పక్కన ఒక మూడు లేదా నాలుగు కుట్లు అయితే వేసి ఇవ్వాలి కస్టమర్స్కి. ఎందుకంటే లూజ్ అంటే టైట్ ఉంటే లూజ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకి కంప్లీట్ బ్లౌజ్ ఫిట్టింగ్. ఇది మొత్తం అవుట్ఫిట్ అయితే ఈ విధంగా వచ్చింది, ఒకసారి చూడండి. అదేవిధంగా వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకైతే ఫార్వర్డ్ చేయండి. వాళ్ళకి మీరు డైరెక్ట్గా ఏమి హెల్ప్ చేయకపోయినా కూడా మీరు చేసే లైక్ వల్ల యూట్యూబ్ అనేది వాళ్ళకి రికమెండ్ చేస్తుంది. సో వాళ్ళు ఖచ్చితంగా నేర్చుకునే ఛాన్సెస్ ఉంటాయి. మీరు చేసే లైక్ వల్ల వాళ్ళకి కూడా హెల్ప్ అవుతుంది. Thank you for watching. And doubts ఉన్న వాళ్ళు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు గౌతమి క్రియేషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.